హాయ్, హలో, నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. జిహెచ్ఎంసీలో విధులు నిర్వహిస్తున్న టౌన్ ప్లానింగ్ అధికారుల అవినీతి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. ఎలాంటి భయం భక్తి లేకుండా, సిగ్గు ఎగ్గు లేకుండా పబ్లిక్గానే లంచాలు డిమాండ్ చేస్తుండడం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. చిన్న చిన్న పనుల కోసం సామాన్యుడు కార్యాలయాలకు వెళ్తే ముక్కుపిండి మరీ డబ్బులు వసూలు చేస్తున్నారు. ఎవరైనా తెగించి ఎదురు తిరిగితే ఇక అంతే సంగతులు. నెలల తరబడి తమ చుట్టూ తిప్పుకుంటారు. చివరికి విసిగిపోయిన జనాలు వారు కోరినంత లంచాలను అప్పో సొప్పో చేసి వారి చేతుల్లో పోస్తున్నారు. ఇక కొంతమంది ధైర్యంతో ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తే జరిగేదేమీ ఉండదు. ఏసీబీ లాంటి సంస్థలకు దొరికిపోయినా కేర్ చేయడం లేదు. 2-3 నెలలు సస్పెండ్ అవుతారు, తిరిగి వీధుల్లో చేరుతారు, తమ బిజినెస్ని కంటిన్యూ చేస్తారు. ఈ సీట్ కాకపోతే మరో సీటు, ఈ ఏరియా కాకపోతే మరో ఏరియా, తమ పంత మాత్రం మార్చుకోరు. కుక్కతోక వంకరన్నట్టుగా ఇలా దొరికిన వారిని కేవలం సస్పెండ్ చేయకుండా విధుల నుంచి పూర్తిగా డిస్మిస్ చేయాలనేది నిబంధన ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు. మరి కఠిన శిక్షలు అమలు చేయాలి, అప్పుడే కొంతైనా మార్పు మొదలవుతుందనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. హైదరాబాద్ నగరానికి సంబంధించి పునరుద్ధరణ, అటవీ ప్రాంతాల అభివృద్ధి, భవన నిర్మాణం, వాణిజ్య స్థలాల కల్పన వంటి అన్ని పనులను జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ శాఖ నిర్వహిస్తుంది. అయితే ఈ శాఖలోని అవినీతి సమస్యలు నగర ప్రజలకు నేరుగా ప్రభావం చూపుతున్నాయి. నిర్మాణ అనుమతుల్లో అంతులేని అవినీతి చోటు చేసుకుంటుంది. నిబంధనలకు విరుద్ధంగా కొన్ని ప్రాజెక్టుల అనుమతులు సాధారణ విధానాలను దాటిపోతూ కేవలం మోసగాళ్లకు మాత్రమే మంజూరు చేయబడుతున్నాయి. ఇది సాధారణ ప్రజలకు అన్యాయానికి కారణమవుతుంది. ఇక భూ సంబంధిత అవినీతికి అడ్డు అదుపు లేకుండా పోతుంది. పట్టాలు, ప్లాట్లు మార్పిడి, రిజిస్ట్రేషన్లకు సంబంధించి కరువుదారులకు సహకారం, అధిక ఖర్చుతో భూ సంబంధిత మోసాలు జరుగుతున్నాయి. ప్రభుత్వం అనుమతించని మార్పులు జరగడం, ప్రాపర్టీ హక్కులు ఉల్లంఘించడం కొనసాగుతుంది. నిర్మాణ నిబంధనలు ఉల్లంఘన జరుగుతుంది. బిల్డింగ్ కోడ్, సరిహద్దులు, పార్కింగ్, ప్రకాశన హరిత ప్రాంతాల వంటి నిబంధనలు చాలాసార్లు ఉల్లంఘనకు గురవుతున్నాయి. ఇది పర్యావరణ భద్ర సమస్యలకు కూడా దారితీస్తుంది. అదేవిధంగా రియల్ ఎస్టేట్ కంపెనీలకు ప్రాధాన్యం ఇస్తున్నారు. పరిమితి నివారణ, నగర అభివృద్ధి ప్రణాళిక కింద రియల్ ఎస్టేట్ కంపెనీలకు ప్రత్యేకంగా అనుమతులు ఇవ్వడంతో సాధారణ ప్రజలకు తీవ్ర నష్టం కలుగుతుంది. ఇక టౌన్ ప్లానింగ్ అధికారులు నివేదికలు, సర్వే డేటా, సొమ్ము లెక్కలు వాస్తవానికి విరుద్ధంగా ఉండడం సాధారణంగా మారిపోయింది. ఈ విధంగా అవినీతి పద్ధతులు మరింత పునరావృతం అవుతున్నాయి. నగరంలో నియంత్రణ లేని అక్రమ నిర్మాణాలు కూడా పెరిగిపోతున్నాయి. పర్యావరణానికి తీవ్ర నష్టం వాటిల్లుతుంది. మోసపూరిత ప్రాజెక్టులు అడుగడుగునా వెలుస్తున్నాయి. సాధారణ ప్రజల సమస్యలకు పరిష్కారం అనేది లేకపోవడం ఆందోళన కలిగించేటువంటి విషయం.
Greater Hyderabad municipal corporation town planning విభాగంలో అవినీతిపై ఇటీవల వెలుగులోకి వచ్చిన సంఘటనలు అధికారులు, ప్రజలు, మీడియా మధ్య తీవ్ర చర్చలకు దారితీస్తున్నాయి. జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ విభాగంలో అవినీతిపై కొన్ని కీలక సంఘటనలు చూద్దాం. ఏకంగా 27 మంది అధికారులు బదిలయ్యారు. జూన్ 2025లో జిహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్ 27 మంది టౌన్ ప్లానింగ్ అధికారులను అవినీతిపై ఆరోపణలతో బదిలీ చేశారు. ఇందులో 13 మంది అసిస్టెంట్ సిటీ ప్లానర్లు కాగా 14 మంది సెక్షన్ ఆఫీసర్లు ఉన్నారు. ఈ చర్య ప్రజలు ఇచ్చిన ఫిర్యాదుల ఆధారంగా తీసుకోబడింది. నార్సింగ్ మున్సిపల్ కార్యాలయంలో 10 లక్షల లంచం తీసుకుంటూ పట్టుబడ్డాడు ఒక టౌన్ ప్లానింగ్ అధికారి. సెప్టెంబర్ 2025లో నార్సింగ్ మున్సిపల్ కార్యాలయంలో పనిచేస్తున్న టౌన్ ప్లానింగ్ అధికారిని తెలంగాణ యాంటీ కరప్షన్ బ్యూరో వారు 4 లక్షల లంచం తీసుకుంటుండగా పట్టుకున్నారు. ఆమె లేఅవుట్ రిజిస్ట్రేషన్ స్కీమ్ అంటే ఎల్ఆర్ఎస్ ఫైల్ క్లియరెన్స్ చేయడానికి మొత్తం 10 లక్షలు డిమాండ్ చేసినట్లు ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆగస్టు 2025లో షేక్పేట జూబ్లీహిల్స్లోని సూర్యనగర్ కాలనీ వాసులు జిహెచ్ఎంసీ సర్కిల్ 18 అధికారులపై అక్రమంగా 7 నుంచి 8 అంతస్తుల భవనాల నిర్మాణానికి అనుమతులు ఇచ్చినట్లు, అధికారులకు బినామీ ఆస్తులు ఉన్నట్లు కూడా ఆరోపించారు. మరొకటి టాలీవుడ్ స్టార్ హీరో అల్లు అర్జున్ వ్యాపార పార్కులో అక్రమ నిర్మాణం. జూలై 2025లో జూబ్లీహిల్స్లోని అల్లు అర్జున్ వ్యాపార పార్కులో 4వ అంతస్తు అనాధికారికంగా నిర్మించినట్లు జిహెచ్ఎంసీ గుర్తించింది. అల్లు అరవింద్కు షోకాజ్ నోటీస్ జారీ చేయబడింది. అవినీతి పెచ్చు మీరడానికి అనేక కారణాలున్నాయి. అనాధికారిక నిర్మాణాలకు అనుమతులు ఇవ్వడం, అధికారులు అక్రమ నిర్మాణాలను అనుమతులు ఇచ్చి భవన నిర్మాణ నిబంధనలు ఉల్లంఘించడం తరచుగా జరుగుతుంది. ఇక ఎల్ఆర్ఎస్ వంటి అనుమతుల కోసం లంచాలు డిమాండ్ చేస్తున్నారు. అవినీతి అధికారులు తమ కుటుంబ సభ్యుల పేర్లపై అక్రమాస్తులు సృష్టించుకుంటున్నారు. జిహెచ్ఎంసీ తీసుకుంటున్న చర్యలు ఎలా ఉన్నాయి అన్నది చూస్తే అవినీతిపై ఆరోపణలతో అధికారులను బదిలీ చేయడం, సస్పెండ్ చేయడం మాత్రమే జరుగుతుంది. దీనివల్ల ఎలాంటి ఉపయోగం ఉండడం లేదు. అయితే అనధికారిక నిర్మాణాలను అరికట్టడానికి కొత్త నిబంధనలు అమలు చేయడం లాంటివి చేయాలి. ప్రజల ఫిర్యాదుల ఆధారంగా కఠిన చర్యలు కూడా తీసుకోవాలి. ఇక ఈ వ్యవహారంలో ప్రజల పాత్ర చాలా ముఖ్యమైనది. ప్రజలు తమ ఫిర్యాదులను ప్రజావాణి లేదా తెలంగాణ యాంటీ కరప్షన్ బ్యూరో ద్వారా నమోదు చేయవచ్చు. అవినీతికి సంబంధించిన సమాచారం కోసం ఏసీబీ వారి టోల్ ఫ్రీ నెంబర్ 1064 లేదా వాట్సాప్ నెంబర్ 9440446106ను సంప్రదించవచ్చు. టౌన్ ప్లానింగ్ విభాగంలో అవినీతిని రూపుమాపడానికి forum for anti corruption and human rights సంస్థ పోరాటం సాగిస్తుంది. మా పోరాటంలో మీరందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటుంది, ఆహ్వానిస్తుంది. మరి ఇలాంటి ఎన్నో విషయాలతో మీ ముందుకు వస్తుంది global 360 TV. మరి సమాజంలో జరిగేటువంటి ఇలాంటి అక్రమమైనటువంటి విశ్లేషణల ద్వారా మీ కళ్ళకు అద్దినట్టు మీ ముందు తీసుకొచ్చేటువంటిదే global 360 TV. మరి గ్లోబల్ 360 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే, సెలవు.